సో మనకు తెలిసిందే raj tarun case hot topic గా మారింది. మరి అసలు lavanya పదకొండేళ్ల ప్రేమ ఈరోజు కోర్టు మెట్లు ఎక్కడానికి కారణాలేంటి, అసలు lavanya ఏం కోరుకుంటుంది raj tarun నుండి అనే విషయాల్ని మనం ఆ lavanya అడ్వకేట్ ఉన్నారు మనం కళ్యాణ్ దిలీప్ గారు, వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఏంటి పదకొండేళ్ల ప్రేమ ఈరోజు కోర్టు మెట్లు ఎక్కడానికి కారణాలు ఏంటి, ఏమేమి కేసులు పెట్టింది అసలు lavanya?
తను ఏ కేసులు పెట్టలేదమ్మా. తను ఫస్ట్ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చింది మాల్వి మల్హోత్రా మీద. ఆమె గత సంవత్సరంలో ఆమెకు ఫోన్ చేసి నీ అంతు చూస్తాను, నేను జైలుకి పంపిస్తానని వార్నింగ్ ఇచ్చినటువంటి ఆడియో మీద, చెప్పిన పరంగా నీ పిల్ల జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా నిన్ను బతకనివ్వను అనేటువంటి టైప్లో ఆ అమ్మాయి తమ్ముడి అమ్మాయికి ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి చాటింగ్ల తర్వాత నిస్సహాయమైన ఆడపిల్ల కింద హీరోయిన్ మాల్వి మల్హోత్రా మీద కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళిందమ్మా. raj tarun మీద ఇవ్వడానికి వెళ్ళా. అప్పుడు పోలీసులు అసలు మాల్వి మల్హోత్రా అనే హీరోయిన్కి నీకు సంబంధం ఏంటి, ఎక్కడి నుంచి గొడవలు మొదలైనవి అన్నప్పుడు తెర మీదకి raj tarun రావడం జరిగింది తప్ప పాపం గౌరవనీయులైన raj tarun గారు మీడియా ముందుకు వచ్చి చెప్తున్నట్టు అతన్ని బ్లాక్మెయిల్ చేయాలనో, అతని పేరు తీయాలనో, పదకొండేళ్ళు కాపురం చేసినటువంటి భర్త పేరు బయట పెట్టాలని అమ్మాయి అనుకోవాలమ్మా. ఆ అమ్మాయి నోరు నొక్కే ప్రయత్నం చేసినా, వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఈ అమ్మాయికి ఫోన్ చేసి బెదిరించే ప్రయత్నాలు చేసినా, రాయబారాలు పంపినా, స్వయంగా మహానుభావుడే నీకు ఇల్లు ఇచ్చేస్తాను, మెయింటెనెన్స్ ఇస్తాను, విడాకుల పేపర్ల మీద సంతకం పెట్టు అని వాట్సాప్ చాటింగ్లు చేసినా అవి ఏవి ఇన్నాళ్ళు బయట పెట్టలేదమ్మా. ఇప్పుడు డైరెక్ట్గా అమ్మాయి క్యారెక్టర్ మీదే మచ్చేసేటువంటి ప్రయత్నం చేస్తా, ఒక రాక్షసానందం పొందుతా, తన తప్పుడు పని ఏలెత్తి చూపెడితే ఇదిగో నీకో తప్పుడు తనని అంటగడతాను అని చెప్పి లేనిపోని నిందలేసి ఆ పిల్ల జీవితంతో ఆడుకున్నటువంటి పరిస్థితుల్లో ఉన్న ఏడు వందల పైచిలుకు ఆధారాలు పోలీసు వారికి ఉన్నతాధికారులకి సబ్మిట్ చేసినాం. ఇతని పేరు మీద four twenty, four ninety three, five zero six కింద కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో ఫోర్ నైంటీ త్రీ అనేటువంటిది టెన్ ఇయర్స్ అండ్ అబోవ్ ఉన్నది కాబట్టి అతనికి ఫార్టీ వన్ ఇచ్చేటువంటి అవకాశం తక్కువ ఉంటుంది. అతను జైలుకు వెళ్ళాలా, రిమాండ్ విధించాలా, అతనికి సంబంధించిన కేసు ద్వారా కూడా యావన్ మంది యువతీ యువకులు కూడా ఈ సినిమా పిచ్చలో పడి వాళ్ళ జీవితాలు పాడు చేసుకోకూడదని మాత్రం మేము కోరుకుంటున్నాం.
కళ్యాణ్ గారు, ఇదే మాల్వి మల్హోత్రా ఫిలిం నగర్ పిఎస్ లో కంప్లైంట్ చేశారు, lavanyaki నాకు ఎలాంటి సంబంధము లేదు, ఆవిడ ఎవరెవరితోనో ఫోన్లు చేపించి బండ బూతులు తిప్పి తిట్టిస్తుంది నన్ను, నా పరువు పోయేలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మరి దీనికి ఏమంటారు మరి మీరు?
అదే ఇప్పుడు ఆవిడ పరువు ఏంటి అనేటువంటిది ముంబై హోటల్ రూమ్లో కేకులు కట్ చేయించినటువంటి విషయాలు పాపం నా క్లయింట్ బయట పెట్టడం తప్పేనమ్మా. కాకపోతే భర్తతో అలాగ ఇంకొక అమ్మాయి ఆరేసి నెలల్లో సంవత్సరం తరపున కాపురాలు చేస్తూ ఉంటే అంతకు మునుపు కూడా మనోడు ఎప్పుడు కూడా ఇంటికి అడపదడప వచ్చి వెళ్తూ ఉంటే తట్టుకున్న పాపం ఈసారి తట్టుకోలేక ఏదైనా చెప్తాం వల్ల ఆవిడ మనసు నొచ్చుకుంటే ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం లేకపోతే బిఎన్ఎస్ బిఎన్ఎస్ఎస్ కింద ఆవిడకి నచ్చినటువంటి సెక్షన్లో ఆవిడ పెట్టుకోవచ్చమ్మా. ఆవిడ దగ్గర ఉన్న ఆధారాలన్నీ కూడా ఆవిడ కోర్టుకి ఇచ్చుకోవచ్చు, ఎవ్వరూ దానికి అభ్యంతరం చెప్పట్లా. మా దగ్గర కడుపులే తీయించారో, మిస్క్యారేజ్లే జరిగినాయో, ఈ పిల్లకి సంబంధించి హాస్పిటల్లో పదేసి రోజుల పాటు నరకం చూసినటువంటి పరిస్థితులు, ఇలా పొట్టకి కోతలు పెట్టించుకున్నటువంటి పరిస్థితులు, ఇలా ఏమీ కాకుండా అమ్మాయి మిగిలిపోయినటువంటి పరిస్థితులు, వీటిలన్నిటికీ కూడా మేము సమాధానం చెప్పాలని కోరుకుంటున్నామమ్మా. ఆ పిల్ల తప్పు ఉందనుకోండి, ఆ పిల్ల డబ్బు మనిషి అనుకోండి, ఆ పిల్ల నువ్వు అన్న డ్రగ్ అడిక్ట్ అనుకోండి, మీ ఇంట్లోనే డ్రగ్స్ తీసుకున్నప్పుడు బాధ్యతయుతమైన హీరో కదా, ఒక వీడియో తీసి పోలీసు వాళ్ళకి ఫోన్ చేయలేకపోయావా? నీ జస్ట్ ఫ్రెండే కదా, నీతో పాపం కడుపు చేయించుకుని మిస్క్యారేజీలు చేయించుకున్న ఫ్రెండ్ కదా, మరి కంప్లైంట్ అవ్వపోయావా? పోతే పోయిందిలే, డ్రగ్ అడిక్ట్ అయిపోయి నాశనం అయిపోయి చచ్చిపోతే నాకే బెటర్ అనుకుని ఏమన్నా వదిలేసాడో, మరి డ్రగ్స్ ఇంట్లోనే తీసుకుంటున్నా కూడా పోలీసులకి ఆ విషయం చెప్పనందుకు మరి ఇతను కూడా నేరస్తులు అవుతారనేటువంటి సంగతిని ఆ లారీ దగ్గర నుంచి తెలుసుకోవడం మర్చిపోయాడో, విషయాలన్నీ బయటకు వస్తాయమ్మా. ఆ అమ్మాయి అమెరికా వెళ్తాం, అమెరికా రావడం రాజ్ తరుణ్ ఇంట్లో వాళ్ళకి తప్ప ఎవరికీ తెలియదు. అమెరికా నుంచి వచ్చి రాగానే ఆ అమ్మాయి మీద కేసు ఎవరు కట్టారు? ఇంకో ఆ అమ్మాయిని రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్ దగ్గర దింపుతున్నప్పుడు రాజ్ తరుణ్ వాళ్ళ అమ్మ నాన్న, ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న. ఆ అమ్మాయి తిరిగి వచ్చి రాగానే ఢిల్లీ నుంచి రైల్వే స్టేషన్ రాగానే సికింద్రాబాద్లో పాప అమ్మాయిని లాక్కెళ్ళిపోతారమ్మ. అన్ని ఆధారాలు ఆ రెండు కేసులకి సంబంధించినటువంటి క్వాషులతో పాటు ఈ కేసు విషయంలో అమ్మాయికి న్యాయం జరగాల. ఆడి బొచ్చులో డబ్బు ఆడికి కావాల్సిన ఎవడు పట్టించుకోడమ్మా. ఈ పిల్ల పిల్లం కింద ఏలుకుంటావా లేదా తప్పు చేసిందని జైలుకి వెళ్తావా, రెండే ఆప్షన్స్ ఎత్తుక్కు.
సార్ మరి ఇదే నేపథ్యంలో రాజ్ తరుణ్ కానీ మాల్వి కానీ ఇద్దరు ఏమంటున్నారంటే మేము ఫ్రెండ్స్ మాత్రమే అంటున్నారు. మరి ఏ ఆధారంతో ఈవిడ ఈ రోజు వారిద్దరి మధ్య సంబంధం ఉంది అని చెప్తున్నారు?
ఇప్పుడు ఈ కడుపులు ఎవరి ద్వారా వచ్చినాయో, మిస్క్యారేజ్లు ఎలాగైనాయో, పోనీ అబార్షన్లు ఎలాగైనాయో ఈ వివరాలు ఒకసారి కోర్టుకు వచ్చి చెప్పమానండి అమ్మా. జస్ట్ ఫ్రెండ్తో కడుపు ఎలా చేశాడో, జస్ట్ ఫ్రెండ్తో పదకొండేళ్ళు ఎలాగున్నాడో
అంటే మాల్వీను రాజ్ తరుణ్ ఫ్రెండ్స్ అనేసి అంటున్నారు, వారిద్దరి మధ్య సంబంధం ఉందని lavanya గారు ఎట్లా చెప్తున్నారు?
అంటే ఒక ఆడపిల్ల కింద నన్ను ఈ క్వశ్చన్ అడగడం కూడా తప్పమ్మా. ఒక ఆడపిల్లకి తను నమ్ముకున్న మగోడు మోసం చేస్తున్నాడో లేడో తెలియనంత అమాయకంగా ఆడపిల్లలు ఉండరమ్మా. ఏకంగా ప్రైవేట్గా వాళ్ళిద్దరూ హోటల్ రూములు తీసుకుని కేకులు కట్ చేసుకుంటున్నా కూడా స్నేహితులు ఆ మాదిరి తీసుకుంటారని పాప మీ పిల్లకి తెలియదు కదమ్మా. కొంపకే రాడమ్మా అనేసి వాళ్ళ కొంపలట్టు తిరుగుతాడన్న సంగతి తెలియదు కదమ్మా. మనోడు పెట్టిన స్విగ్గీ ఆర్డర్లు పాపం మర్చిపోయినట్టున్నాడు. ఈ అమ్మాయి సెల్లో కూడా జీమెయిల్ ఉన్నదే అని మన జీమెయిల్ హ్యాక్ చేసిందని చెప్తున్నాడమ్మా. ఈ పిల్ల దగ్గర ఆధారాలు ఉన్నాయి, రేపు పొద్దున్న లాయర్ ఎట్టుకెళ్ళి చూపించేస్తాడో, మాల్వి మల్హోత్రా ఇంటికాడ ముంబైలో మేము పెట్టుకున్న స్విగ్గీ పిజ్జాలు గిజ్జాలు కానించి మొత్తం మా చరిత్ర బయటకు వచ్చేద్దని ఈ పిల్ల మీద ఉన్నాయి లేని మాట్లాడుతున్నాడమ్మా. దమ్ము ఉంటే రాజ్ తరుణ్కి మస్తాన్ సాయి విషయం కానించి, మాల్వి మల్హోత్రా విషయం కానించి, ఈ అమ్మాయి కడుపులు కానించి, ఈ అమ్మాయి డబ్బులు అడిగిందని విషయం దాకా ప్రెస్ మీట్ ఎప్పుడు పెడతాడో, ఎక్కడికి వచ్చి కూర్చుంటాడో, ఎవరి దగ్గర కూర్చుంటాడో చెప్పమని చెప్పండి. రేపు పొద్దున్న ప్రెస్ క్లబ్కి వస్తాడా, ఆధారాలు తీసుకురమ్మనండి. రేపు పొద్దున్న కోర్టుకు వస్తాడా, రమ్మని చెప్పండి. ఇక్కడ గొడవల్లా ఆ అమ్మాయికి అబ్బాయికి మధ్య ఫెయిల్డ్ రిలేషన్షిప్ గురించి కాదమ్మా. వెళ్ళిపోతా వెళ్ళిపోతా ఈ అమ్మాయిని ఒక అక్రమ సంబంధం అంటగట్టి డ్రగ్ అడిక్ట్ అని చెప్పి ఎప్పుడు బ్లడ్ టెస్ట్ చేయించడం వీడు? ఏ కేసులో బ్లడ్ టెస్ట్ వచ్చిందమ్మా? ఆడి కౌన్సిల్ కోర్టులేసి తీసుకోమని చెప్పండి అమ్మా. ఈ అమ్మాయి బ్లడ్లో శాంపుల్స్లో ఎంత మోతాదులో డ్రగ్ బయటకు వచ్చింది? అసలు తల్లిదండ్రుల దగ్గర నుంచి బయటికి నువ్వు తీసుకొచ్చేసావు కదా, తీసుకొచ్చేసిన తర్వాత నీ సంరక్షణలో ఉన్న ఆడపిల్లకి డ్రగ్స్ ఎలా అలవాటైనరా?
నీకు అలవాటు ఉందా? నీ ఫ్రెండ్స్కి అలవాటు ఉందా? పోనీ ఇప్పటికైనా పిల్ల తప్పించుకోవడానికి ఆడికి కూడా అలవాటు ఉందని ఒక మాట చెప్తుందా? చెప్పట్లా. నా భర్తకి అలవాటు లేదండి, నాకు లేదండి, తను నా గురించి తప్పించుకుంటే తప్పించుకోవాలనుకోవచ్చు, కానీ ఇలాంటి నిందలు ఏంటని అడుగుతుంది. దానికి సమాధానం చెప్తాడు రాజ్ తరుణ్.
మరి ఇప్పుడు ఫైనల్ గా lavanya గారు ఏం కోరుకుంటున్నారు? న్యాయం ఏం కావాలనుకుంటున్నారు?
తన భర్త తనకు కావాలనుకుంటారమ్మా.
మరి ఎంత జరిగిన తర్వాత రాజ్ తరుణ్ మళ్ళీ lavanya దగ్గర అయినా కానీ ఇంతకు ముందు ఉన్నట్టు ఉంటారు అని అనుకోవచ్చు అసలు?
మరి ఇదంతా కారణం అతనే కదమ్మా. తప్పు తెలుసుకోవాలిగా, పరివర్తన రావాలిగా. అతను పరివర్తన రావాలి. అవును, నేను ఎవరు మాయ మాటల్లోనో పడ్డాను, నా భార్యని పదకొండేళ్ళు నాతో పాటు సాహచర్యం కింద ఉన్నటువంటి అమ్మాయిని నేను ఇలా వదులుకుని బాధపడ్డాను, తప్పు చేశానని పరివర్తన ఉంటే హ్యాపీగా ఎంతమంది కొట్టుకోవట్లేదు, ఎంతమంది మీడియా చేయట్లేదు, కలిసి కాపురాలు చేయట్లేదమ్మా. అదే మన సెలబ్రిటీ పేర్లు ఇక్కడ ఉదాహరించకూడదు. ఎంతమంది కొట్టుకుని మీడియా ముందు కాదు, ఎంతమంది కలిసి హ్యాపీగా పిల్లల పాపలతో సంతోషంగా లేరమ్మా. ఇవాళ ఒక చీమ చిట్టుకుమంటే సోషల్ మీడియాలో మీడియాలో అది రప్చర్ అవుతుంది. దానికి ఎవరిని బాధ్యులు చేయలేం. అతని దగ్గర ఆధారాలు ఉంటే ఫస్ట్ అతని వర్డ్స్ వెనక్కి తీసుకుని తనకు అనుమానం పెనుభూతం కింద మారితే ఏ కారణాల మీద అనుమానం వచ్చిందో చెప్పాలా. ఆ మస్తాన్ సాయి అన్నవాడు ఇతను ఓటీపీ లేకుండా ఇతని గేటెడ్ కమ్యూనిటీలోకి ఇతని ఇంట్లోకి ఎప్పుడు దూరాడు, ఏ ఫుటేజ్ ఉందో బయట పెట్టాలా. జస్ట్ గుడ్డ కాల్చి ముఖం మీద వేస్తామంటే ఆ పిల్లకి ఏదైనా జరగడం జరిగితే రాజ్ తరుణ్ వాళ్ళ తల్లిదండ్రులే బాధ్యులవుతారు, మాల్వి మల్హోత్రాల కుటుంబం కూడా బాధ్యులవుతారు.
lavanya గారు ఎంత ఫైట్ చేస్తున్నప్పటికీ కూడా రాజ్ తరుణ్ గారు ఎందుకు మీడియా ముందుకు రావట్లేదు? అలానే ఈ కేసుకు సంబంధించి ఆవిడతో మాట్లాడడం కానీ మీతో సంప్రదించడం కానీ ఏమైనా జరిగిందా? అసలు ఏమంటున్నారు మరి?
చేతకాని చేష్టల కింద కొన్ని యూట్యూబ్ ఛానళ్ళకి ఎడిట్ కట్ చేసినటువంటి ఆడియో క్లిప్పులు పెడుతున్నాడమ్మా. అసలు ఆడి బతుకంతా కూడా మేము రేపేలుండలో మొత్తం మీడియాకి ఇచ్చేస్తామమ్మా. అసలు ఏం జరిగింది మస్తాన్ సాయి విషయంలో ఇటు చేసినటువంటి గేమ్ ఏంటి, గ్యాంబ్లింగ్ ఏంటి, ఈ పిల్లని వదిలించుకోవడానికి ఆడు మాట్లాడిన మాటలేంటి, ఇప్పుడు అతనే యూట్యూబ్ ఛానల్కి పంపించాడని యూట్యూబ్ ఛానల్ ఓనర్లకి మేము నిన్న లీగల్ నోటీసులు పెడితే వాళ్ళ మాట్లాడిన ఆడియో క్లిప్లు కూడా ఉన్నాయమ్మా. మనోడు తెలివితేటలు, సావు తెలివితేటలు అన్నీ కూడా మూట కట్టేసుకుని ఎక్కడికక్కడ పద్ధతిగా ఉంటే సౌమ్యంగా ఉంటుంది. లేదా అతను ఎంత దూరం వెళ్తాడని మేము కూడా వెళ్తాం.
Okay right. మొత్తం మీద చూశారు కదా, రాజ్ తరుణ్ మీద కాదు కేసు పెట్టింది, మాల్వి మల్హోత్రా మీద కేసు పెట్టారు. అయితే రాజ్ తరుణ్ తన తప్పును తెలుసుకొని మళ్ళీ తిరిగి వచ్చి తనతో సంతోషంగా ఉండాలని ఆమె కోరుకుంటుందంటూ కూడా చెప్తున్నారు. ఎంత జరుగుతున్నా కానీ రాజ్ తరుణ్కి డ్రగ్స్ అలవాటు ఉన్నాయి, అవేవి కూడా నా క్లయింట్ చెప్పట్లేదు, కేవలం నాకు న్యాయం కావాలి, మళ్ళీ తిరిగి నా భర్త నాకు కావాలని మాత్రమే కోరుకుంటుంది. అయితే రాజ్ తరుణ్ అయితే వచ్చి ఖచ్చితంగా వీటన్నిటికీ కూడా సమాధానం చెప్పాలి. వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు కానీ నా క్యారెక్టర్ మీద నింద ఎందుకు వేసింది అని చెప్పేసి నా క్లయింట్ బాధపడుతుంది అంటూ కూడాను lavanya గారి క్లయింట్ కళ్యాణ్ దిలీప్ గారు చెప్తున్నారు. అలానే lavanya గారు అసలు ఏమంటారు, ఈ కేసుకు సంబంధించి lavanya గారు వర్షన్ ఏంటి అనేది కూడా ఆవిడని అడిగి తెలుసుకుందాం.